సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఎకరం లోపు రైతు బంధు జమ, రైతులకు రైతు బంధు రంది. ఎకరం 2 ఎకరాల వారికి ఆలస్యమయ్యే ఛాన్స్, పెట్టుబడి తప్పని తిప్పలు. మెదక్ జిల్లాలో యాసంగి వరి నాట్లు జోరందుకున్నాయి. వరి ఇతర పంటలు మొత్తంగా 3,06,437 ఎకరాల్లో సాగుతుంది. ఈ సీజన్లో రైతు బంధు కింద రైతుకు పెట్టుబడి జమ కావాల్సి ఉంది. ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే పెట్టుబడి సొమ్ము జమ అవుతుంది. ఎకరం 2 ఎకరాల ఆ పైన భూముల గల వారికి ఎప్పుడు డబ్బులు పడతాయో తెలియని అయోమయ పరిస్థితి. దీంతో ఎదురుచూపులు తప్పడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధును పాత పద్ధతిలో అమలు చేస్తూ నిధులను విడుదల చేసింది. నేటికి దాదాపు 10-15 రోజులు అవుతున్నా కూడా ఎకరంలో వారికి మాత్రమే జమ అవుతూ వస్తుంది అధికారులు చెప్తున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా 2,80,949 మందికి ఈ 200 కోట్లు 71,74,000 రైతు బంధు జమ కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు 1,11,241 మందికే 21,09,81,000 మాత్రమే పడ్డాయి. 10% సమానం. అంటే మిగతా 90% అంటే 179 కోట్లు పెట్టుబడి సొమ్ము ఇంకా రైతుల ఖాతాలో జమ కావాల్సింది. సొమ్ము సకాలంలోనే అందితేనే ఉపయోగం, లేకుంటే మరో చోట అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి సకాలంలో రైతు బంధు వేయాలని జిల్లా అధికారులు రైతులు కోరుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.